రాజా, రాక్షసరాజైన వృషపర్వుని కుమార్తెకు నాకు ఒక చిన్న విషయంపై కలహం వచ్చి ఆమె నన్ను ఈ నూతిలో పడవేయించినది. ఈ విధంగా నిన్ను కలియడం ఆ కచుని శాపఫలమే అని అనిపిస్తున్నది. లోగడ బృహస్పతి పుత్రుడైన కచుడు నా తండ్రి వద్ద మృత సంజీవిని విద్యను రహస్యముగా నేర్చుకోవాలని వచ్చి కొన్నాళ్ళున్నప్పుడు నేను అతనిని ప్రేమించాను. గురిపుత్రికను అనే కారణంతో అతడు నా ప్రేమను తిరస్కరించాడు. ఆ అవమానం భరించలేక నేను నీ విద్య ఫలించకుండుగాక అని శపించాను. అప్పుడు అతడు నన్ను నీకు బ్రాహ్మణుడు భర్త కాకుండుగాక అని ప్రతిశాపం ఇచ్చాడు. దానివల్లనే మన కలయిక ఇలాగా సంభవించినట్లున్నది అని చెప్పినది. ఆ బ్రాహ్మణ సుందరిని చూచి యయాతి పరవశుడైనాడు. ఇది దైవ నిర్ణయంలాగా కనిపిస్తున్నది, లేకుంటే ఈమెను చూచి నా మనస్సెందుకు చలిస్తుంది అని తలపోసి తన అంగీకారాన్ని తెలిపి వెళ్ళిపోయాడు. దేవయాని తండ్రి వద్దకు పోయి శర్మిష్ఠతో తనకు జరిగిన వివాదమంతా విన్నవించినది. అల్పులను ఆశ్రయించడం కంటే పక్షుల వలె ఎప్పటికప్పుడు లభించిన దానితో తృప్తి చెంది ఉండడం మేలు అని తలపోసిన శుక్రాచార్యుడు వృషపర్వుని కొలువు విడిచి దేవయానితో వెళ్ళిపోయాడు. గురుదేవుడు నిష్క్రమించిన విషయము తెలుసుకొని వృషపర్వుడు గురువును వెతుక్కుంటూ వెళ్ళి పాదాలపై పడి తన్ను విడిచి వెళ్ళవద్దని, తనకున్న శక్తి కీర్తి సంపద సర్వస్వము గురుదేవుని అనుగ్రహము చే వచ్చినవే అని, గురువు లేనిదే అసురులు జీవించలేరని ఎన్నో విధాల గురువును దేవయానిని కూడా రాజు బతిమలాడు. అప్పుడు దేవయాని ఉండడానికి ఒక షరతు పెట్టినది. శర్మిష్ఠ ఒక వెయ్యి మంది సేవికలతో తనకు బానిసగా ఉండాలని, తాను వివాహమై వెళ్ళిపోయినా తన వెంట వాళ్ళంతా రావాలని కోరినది. తండ్రి యొక్క శ్రేయస్సు, యావత్తు రాక్షస రాజ్యం యొక్క శ్రేయస్సు కోసం శర్మిష్ఠ దేవయానికి బానిసగా ఉంటూ ఆమెతో ఆమె భర్త గృహానికి వెళ్ళడానికి కూడా ఒప్పుకున్నది. పిమ్మట శుక్రాచార్యుడు దేవయానిని క్షత్రియుడైన యయాతికి ఇచ్చి వివాహం చేయ నిశ్చయించాడు. బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకోవడానికి యయాతి మొదట సంకోచించినా శుక్రాచార్యుని అనుమతితో సమ్మతించాడు.
దేవయానితో సహా శర్మిష్ఠ ఇతర సేవికలు వెళ్ళవలసి ఉన్నందున శర్మిష్ఠతో ఎలాంటి సంపర్కము పెట్టుకోవద్దు సుమా అని అల్లుణ్ణి శుక్రాచార్యుడు గట్టిగా హెచ్చరించాడు. యయాతి దేవయానితో సర్వసుఖాలు అనుభవిస్తూ కొన్నాళ్లకు యదు, తుర్వసుడు అనే కుమారులను పొందాడు. శర్మిష్ఠ రాజపుత్రిక, అపురూప సౌందర్యవతి. ఆమెను చూచినప్పటి నుండి యయాతికి ఆమెపై అనురాగం పుట్టినది. ఆమె ఒక రాజపుత్రిక అయి ఉండి విధివశాన తన ఇంట్లో బానిసగా పడి ఉన్నదని అతడు ఆమెపై జాలి తలిచేవాడు. ఆమె ఉండడానికి మంచి వసతి ఏర్పాటు చేశాడు. ఆమె దీనవదనం చూచి ఆమె దుఃఖాన్ని ఎలాగ తొలగించడమా అని ఆలోచించేవాడు. ఒకనాడు వారిద్దరూ ఉద్యానవనంలో అనుకొనకుండా కలుసుకున్నారు. ఒకరి ప్రేమను ఇంకొకరికి తెలుపుకున్నారు. క్షత్రియ సమ్మతమైన గాంధర్వ పద్ధతిని భార్యాభర్తలైనారు. శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనువు, పూరువు అనే ముగ్గురు పుత్రులు కలిగిన తరువాత దేవయానికి వారి సంబంధం గురించి తెలిసిపోయినది. ఆమె రోషంతో తండ్రి ఇంటికి వెళ్ళిపోయినది. యయాతి కూడా భయపడుతూనే మామగారింటికి వెళ్ళాడు. దేవయాని చెప్పినదంతా విని శుక్రాచార్యుడు ఆగ్రహావేశపరుడై నిగ్రహము లేకుండా కామపిశాచికి వశుడై నీతి తప్పిన యయాతిని నిన్ను వృద్ధాప్యము ఆవహించుగాక అని శపించాడు. అక్కడే ఉన్న యయాతి శర్మిష్ఠ యొక్క దుస్థితి జాలిపడి ఆమె దుఃఖాన్ని కొంతవరకైనా తగ్గించే తలంపుతో తాను క్షత్రియోచిత కర్మ చేశానని, కామవాంఛతో కాదని శాపాన్ని ఉపసంహరించుకొనుమని ప్రార్థించాడు. శుక్రాచార్యుడు శాపాన్ని మెత్తబడి శాపాన్ని ఇలా మార్పు చేశాడు. వృద్ధాప్యాన్ని ఒక యువకునితో మార్చుకుని అతని యౌవనం అనుభవించవచ్చునని, అవసరం తీరిన తరువాత యౌవనం ఇచ్చివేసి వృద్ధాప్యం స్వీకరించవచ్చునని మార్చినాడు. యయాతి తన ఐదుగురు కుమారులను విడివిడిగా పిలిచి, నాయనా, నీ యౌవనాన్ని నాకిచ్చి నా ముసలితనాన్ని స్వీకరిస్తావా అని ప్రాధేయపడ్డాడు. దేవయాని పుత్రులైన యదు, తుర్వసులు, శర్మిష్ఠ పుత్రులైన ద్రుహ్య, అనువులు ఇలా జవాబిచ్చారు. తండ్రి, శక్తిహీనమై కళావిహీనమై రోగాలకు నిలయమైన ముసలితనాన్ని మేము భరించలేము అని చెప్పివేశారు. చివరి వాడైన శర్మిష్ఠ మూడవ కొడుకు మూడవ కొడుకు పూర్వు మాత్రము ఇలా అన్నాడు, తండ్రి, దానికి ఇంతగా వేడుకోవాలా? తండ్రి కోరికను తీర్చడం తనయుని ధర్మము కాదా? ముసలితనాన్ని స్వీకరించడానికి నేను సంతోషంతో అంగీకరిస్తాను అని చెప్పి తన యౌవనాన్ని అర్పించి తండ్రి వార్ధక్యాన్ని స్వీకరించాడు. యయాతి ఏడు ద్వీపాలలోనున్న భూమండలాన్ని జనరంజకంగా పాలించి దేవయానితో తనివి తీరునట్లుగా ఇంద్రియ భోగాలను అనుభవిస్తూ అనేక యాగాలు చేశాడు. ఒకనాడు తాను ఇన్ని సంవత్సరాలుగా కామోపభోగాలలోనే జీవితాన్ని వ్యర్థం చేసినట్టు గుర్తించి దేవయానితో ఇలా అన్నాడు, దేవి, చెక్కు చెదరని నీ యొక్క యౌవనపు బిగి, నీ సౌందర్యము నన్నెప్పుడూ కామతృష్ణలోనే బంధించి ఉంచుతున్నాయి. ఓ సుందరి, వెయ్యేళ్ల నుంచి మనము కామకేళ్ళలో మునిగి తేలుతున్నా ఆసక్తి మాత్రము ఏమీ తగ్గలేదు. శరీరం శక్తిహీనమైన, ముసలితనం ఆవరించిన ఇంద్రియ సుఖాల పట్ల కాంక్ష, ఆశ తగ్గవు. వీటిని తొలగించుకుంటేనే గాని సంసార బంధము తొలగదు. అందుచేత నేటి నుండి తృష్ణను తొలగించుకొని విషయాసక్తిని వీడి అహంకారాన్ని తగ్గించుకొని అరణ్యాలలో తిరుగుతాను, పరబ్రహ్మంలో చిత్తాన్ని చేర్చుతాను అని చెప్పాడు. తరువాత పూరుని యౌవనం అతనికి ఇచ్చివేసి తన ముసలితనాన్ని తీసుకున్నాడు. పూర్వునకు పట్టము గట్టి మిగిలిన నలుగురికి కూడా రాజ్యభాగాలనిచ్చి సర్వము పరిత్యజించి శ్రీహరియందు చిత్తాన్ని నిలిపి వాసుదేవ పరబ్రహ్మ సాయుధ్యాన్ని పొందాడు. దేవయాని కూడా భర్త చెప్పిన విషయాలను మననం చేసుకుంటూ సమస్త బంధాలను వదిలించుకుని శ్రీహరిని ధ్యానిస్తూ ముక్తిని పొందినది. ఈ యయాతి చరిత్ర ద్వారా స్పష్టమయ్యే సత్యమేమిటంటే, కామభోగాలు ఎంత అనుభవించినా, ఎంతకాలము అనుభవించినా తీరనట్టివి, అనర్థమునే కలుగచేస్తాయి. కనుక అవి త్యజించవలసినట్టివి, అవి భగవత్ చింతనకు దూరము చేయునట్టివి అని శ్రీశుకుడు చెప్పాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.